ఈరోజు నేను చెప్పేది, ఇలాంటి వచ్చినప్పుడు ఎవరైతే లాస్ట్ మైల్లో ఉంటారో, కష్టాల్లో ఉంటారో వాళ్ళని ఆదుకోవడానికి ఇక్కడికి వచ్చాం. అవన్నీ కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా ఈ నెల ఏడో తారీఖున ఇంటర్నేషనల్ చేనేత దినోత్సవం ఉంది. ఆ రోజున చేనేత కార్మికులకు అందరికీ హామీ ఇస్తున్నా, ఏదైతే పవర్ లూమ్స్కి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం, హ్యాండ్లూమ్కి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం. ఏడో తారీఖు నుంచి అమల్లోకి వస్తుందని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు ఇక్కడుండే బంగారు కుటుంబాలు మాట్లాడతారు. మార్గదర్ ఉండే ఉండు, నీకేం తొందర ఎందుకు, కూర్చో కూర్చో. నీకొక్కడి కోసరం కాదు, ఏదైనా ఉంటే అక్కడ వచ్చి చెప్పొచ్చు. నువ్వు వినో వినాల, పక్కన నిలబడుకో ఇంట. నువ్వు పదిసార్లు అటెన్షన్ డైవర్ట్ చేస్తే మాత్రం నీ మాట నేను విన్ను. పని చేయాలంటే కూడా మూడు రాదు. నేను వచ్చి ఇక్కడ రెండు వేల మంది ఉంటే నువ్వు కూడా చిన్న నిజమేనా అటు వచ్చి చెప్పు, అటు నిలబడుకో. ఇప్పుడు ఇక్కడ బంగారు కుటుంబాలు ఇక్కడ ఎవరున్నారు? మీరేనా? రామ్మ రామ్మను రా, నిలబడుకోమ్మ. చెప్పమ్మా, ఏంటి నీ సమస్య, మీ కుటుంబ వివరాలు మాట్లాడమ్మా.
చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు. సార్, నా పేరు దీవెన, నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నా బ్రాంచ్ వచ్చి బిఏ, సాయి పరమేశ్వర డిగ్రీ కాలేజ్ చదువుతున్నాను. నా తండ్రి పేరు భాస్కర్, నా తల్లి పేరు శైలజ, నా తమ్ముని పేరు ప్రశాంత్ కుమార్. తమ్ముడు లేడు, చనిపోయాడు రెండు వేల పదహారులో. నాన్నకి రెండు ఆపరేషన్లు, అమ్మకి చెవుడు,
చెప్పమ్మా, ధైర్యంగా ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు చెల్లమ్మ, ధైర్యంగా ఉండు,
అమ్మకి చెవుడు, నాన్నకి రెండు ఆపరేషన్లు.
ధైర్యంగా ఉండమ్మా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉంటారు. బాధపడదు బాధపడదు, ధైర్యంగా ఉండాలి.
నాన్నకు ఆపరేషన్ అయినా కూడా నన్ను చదివిస్తున్నాడు. డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు చదివిస్తున్నాడు నన్ను. మాకు సహాయపడాలని నేను కోరుకుంటున్నాను సార్. నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. తమ్ముని కోల్పోయినాము, నాన్నకు ఐదారు లక్షలు అయిపోయినాయి.
మీ నాన్న ఎక్కడున్నాడమ్మా? ఆయన రాయా.
అమ్మకి చెవుడు సార్.
మీ అమ్మమ్మ
అమ్మ
రండి, రమ్మ.
మాకు సాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
లేమ్మా, ఎట్లా మంట పడుకో. ఇప్పుడు ఏమన్నా భూములు ఏమన్నా ఉన్నాయమ్మా?
లేవు సార్.
ఓకే, అమ్మ నాన్న నువ్వు ఒకటి ముగ్గురు ఉన్నారు.
నాన్న చేస్తేనే మేము బతకాలి సార్.
ఏం పని చేస్తాడమ్మా?
మా పెయింటర్ సార్, పెయింటర్.
ఏమ్మా? పెయింట్ పెయింటర్.
ఒకరోజు పని ఉంటే వారం వరకు పని ఉండదు.
యా. ఇప్పుడు మీరు బ్రదర్ మీరు చెప్పండి, మీరు చెప్పండి, పట్టుకోమ్మా నువ్వు.
సార్ అందరికీ నమస్కారం. నా అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, నాకు ఒక కలెక్టర్ గారు ఫోన్ చేసి ఈ కుటుంబాన్ని